హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఒక పాతకాలం రెసిపీని అయితే తయారు చేసుకుంటున్నాం. 90s kids favourite recipe అండి kamarakattllu. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మనం చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ kamarakattllu టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనము ఈ కమరకట్లను చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ మనము బియ్యం పిండి, అలానే ఎండు కొబ్బరి పొడి, ఒక కప్పు దాకా బెల్లం, అలానే 2 ఇలాచీలు తీసుకుంటున్నాం. ఇంత తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మనము ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పెనంలోకి మనము ఒక కప్పు దాకా బెల్లం వేసుకోవాలి. ఇలా ఇందులోకి బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. మరీ అంత ఎక్కువ వాటర్ కూడా వేసుకోకూడదు. ఒక పావు కప్పు దాకా ఇందులోకి వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇందులోకి వేసుకుని బెల్లం అంతా మనకు చక్కగా కరిగిపోవాలి. చూసారు కదా, ఇలా ఈ బెల్లం అంతా మనకు చక్కగా కరిగిపోయింది కదా. ఇలా ఈ బెల్లం అంతా కరిగిపోయి మనకు ముదురు పాకం రావాలి. పిల్లలు ఎప్పుడైనా చాక్లెట్ కావాలని అడిగినప్పుడు ఇంట్లోనే మీరు ఈ విధంగా హెల్తీగా అయితే తయారు చేసి ఇవ్వండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనకి బెల్లం కరిగిపోయింది కదా. ఈ విధంగా అంతా మనము కలుపుకుంటూ ఈ పాకాన్ని మనము ముదురు పాకం వచ్చేలాగా పట్టుకోవాలి. ఈ రెసిపీలో మెయిన్ మనకు ఈ పాకమే అండి, సరిగ్గా రావాలి. ఇప్పుడు మనకు ఈ పాకం మనకు తయారైందో లేదో తెలుసుకోవడానికి ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న పాకాన్ని వేసుకోవాలి. చూసారు కదా, ఈ పాకం మనకు తీగలాగా సాగుతూ వచ్చింది కదా. ఈ విధంగా మనకి ఈ పాకం అయితే అస్సలు రాకూడదు. మనకి ఈ పాకం అయితే ముదురు పాకం రావాలి. ఈ విధంగా అంతా మనము కలుపుకుంటూ మంటను మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మనం వాటర్లోకి వేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకైతే పాకం అయితే రావాలి. ఇలా గట్టిగా రావాలి, తుంచినప్పుడు మనకు సౌండ్ రావాలి. ఈ విధంగా వస్తే పాకం అయితే మనకు తయారైపోయినట్లు. చూసారు కదా, ఇలా అంతా పాకాన్ని తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మంచి ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు దంచుకొని వేసుకోవాలి. అలానే ఇందులోకి 2 స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేసుకోవాలి. అలానే మనము ఇందులోకి బియ్యపిండి అయితే వేసుకోవాలి. ఇలా ఇందులో బియ్యపిండి కూడా మరీ అంత ఎక్కువగా అయితే పట్టదు. మనము ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి ఇందులోకి ఒక పావు కప్పు దాకా బియ్యపిండి అయితే సరిపోతుంది. ఇలా ఈ బియ్యపిండిని మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా స్పూన్తో మనము కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక పావు కప్పు అయితే ఇందులోకి మనకు కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఇందులోకి బియ్యపిండి వేసుకొని ఒకసారి అంతా మనము బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంటను మనము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా అంతా కలుపుకోవాలి. ఇలా ఈ బియ్యపిండి అంతా ఈ పాకంలోకంతా బాగా కలిసిపోవాలి. ఇలా అంతా మనము బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా మనము బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. ఇందులో మనము నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇందులోకి నెయ్యి వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారబెట్టుకుందాం.
కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు మనము ఈ మిశ్రమాన్ని ఇలా పక్కన దించి పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా ఒక ట్రే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రే పైన కాస్త మనము బియ్యపిండిని చల్లుకోవాలి. ఇలా బియ్యపిండిని చల్లుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇలా కొద్దిగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనము ట్రే పైన వేసుకుని కాస్త చల్లారిన తర్వాత చేతులకు కాస్త నెయ్యి అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత ఇలా ఒక చాక్ తీసుకొని ఈ విధంగా మనము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలానే మిగిలినవన్నీ కూడా మనము తయారు చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్న మనము తయారు చేసుకోవచ్చు, లేకపోతే రౌండ్ షేప్లో అన్న మనము ఈ kamarakattlలను అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా కనుక పిల్లలకు కనుక చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అన్నిటినీ కూడా మనము ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనము చాక్లెట్ లాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనము రౌండ్ షేప్లో చిన్న చిన్న బాల్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, అన్నిటినీ మనం ఇలా తయారు చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఈ kamarakattllu మనకు కాస్త చల్లారిన తర్వాత తింటున్నప్పుడు క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఈ విధంగా కనుక చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఈ రెసిపీని మనము తయారు చేసుకునేటప్పుడు కొద్దిగా కూడా వేస్ట్ అనేది అవ్వదు. ఇలా పెనంలో కాస్త గట్టిగా అయిపోయింది అనుకో, స్టవ్ మీద పెట్టేసి మరి కాసేపు వేడి చేసామనుకో అంతా మనకు క్లీన్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అంతా తీసేసిన తర్వాత దీన్ని కూడా మనము కమరకట్లలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మనము చాలా సింపుల్గా అయితే కమరకట్ల రెసిపీని అయితే తయారు చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చాయి కామెంట్ చేయండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.